లగచర్ల రైతులపై కేసులు ఎత్తివేయాలని పట్టణ టీఆర్ఎస్ అధ్యక్షుడు జంగి రవీందర్ ఆధ్వర్యంలో నిరసన. మందమర్రి పట్టణంలోని సింగరేణి హై స్కూల్ ముందు గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి వినతి పత్రాన్ని అందించారు. కార్యక్రమంలో టీఆర్ఎస్ చెన్నూరు నియోజకవర్గ ఇన్ఛార్జి రాజా రమేష్ పాల్గొని మాట్లాడుతూ రైతులపై ప్రభుత్వం చేపట్టిన కేసులు ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులకు చేసిందేమీ లేదని, రక్షణ కరువైందన్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతుల పట్ల విచక్షత చూపిస్తూ రైతులకు అన్యాయం చేస్తోందని, రైతు ఏడ్చిన రాజ్యం త్వరలోనైనా కూలిపోతుందని జోస్యం చెప్పారు. కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు రవీందర్, టీబీజీకే ఏరియా ఉపాధ్యక్షుడు మేడిపల్లి సంపత్, టీఆర్ఎస్ నాయకులు రాజశేఖర్, తిరుపతి రెడ్డి, అబ్బాస్, సురేందర్, బోరింగ్ వెంకటేష్, సదానందం, సారంగపాణి, సంపత్ తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి యొక్క అన్నైనటువంటి తిరుపతి రెడ్డి గారు అక్కడ ఉన్నటువంటి ఆ రైతులు మా భూములను ఇవ్వమని చెప్పి ప్రభుత్వానికి గత 10 నెలలుగా మొరబెట్టుకున్నా కూడా వినకుండా మీరు ఇవ్వాల్సిందే అని చెప్పి వాళ్ళ ఆ రైతుల పైన ఎట్లాంటిది చేస్తున్నారో మనందరం చూస్తూ ఉన్నాం. ఇవాళ ఏదైతే కలెక్టర్ గారి యొక్క వారు క్లియర్గా చెప్పారు, మా పైన ఎటువంటి దాడి జరగలేదు, రైతులు మా పైన దాడి చేయలేదని చెప్పి కలెక్టర్ గారు చెప్పినా కూడా ఈ ప్రభుత్వం ఏదైతే కేసులు పెట్టి ఆ కేసుల ద్వారానైనా అక్కడ ఉన్నటువంటి రైతుల యొక్క భూములను లాక్కోవాలని చెప్పి చూస్తూ ఉన్నది. అయినా రైతులు ముక్కవని ధైర్యంతో మేము ససేమిరా మా జీవనాధారమైనటువంటి వ్యవసాయాన్ని, భూమిని మేము ఇవ్వమని చెప్పి వాళ్ళు మొరబెట్టుకుంటే కూడా బలవంతంగా ఇవాళ జైల్లో పెట్టినటువంటి పరిస్థితి. ఇవాళ ఏదైతే రైతు తనను జైల్లో పెట్టిరో ఆ రైతు గుండె ఇవాళ ఆగిపోయే పరిస్థితి ఉంటే వైద్యం చేయాల్సినటువంటి ప్రభుత్వం ఇవాళ బేడీలేసి వైద్యానికి తీసుకొచ్చినటువంటిది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ మనం గమనించినాం. ఇవాళ లగచర్లలో ఉన్నటువంటి రైతుల యొక్క పక్షాన ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తున్నా అని చెప్పి ఆ లగచర్ల రైతులపై కక్ష సాధింపు చేస్తా ఉన్నారు ఇవాళ ముఖ్యమంత్రి గారు. నిన్నటి మొన్నటి నుంచి ఇవాళ అసెంబ్లీలో మా ఎమ్మెల్యేలందరూ కూడా లగచర్లలో ఉన్నటువంటి రైతుల పక్షాన ఉండి దానిపైన డిస్కషన్ చేయాలంటే కూడా ఇవాళ ఈ ప్రభుత్వం చర్చకు అనుమతిస్తలేదు. ఎందుకు అనుమతిస్తలేదంటే దానిపైన ఒక నోటిఫికేషన్ లేదు, ఒక డిపిఆర్ లేదు. ఒకసారి ఒక మాట అంటున్నారు, ఒకసారి ఒక మాట అంటున్నారు. ఇవాళ ఫార్మా సిటీ అని ఒకసారి, ఇండస్ట్రియల్ కారిడార్ అని ఒకసారి మాట్లాడుతూ ఇవాళ రైతులను కనీసము ఇవాళ బెయిల్ కూడా తీసుకోలేనటువంటి పరిస్థితి. ఆనాడు సంగారెడ్డి జైల్లో పెట్టినటువంటి రైతులను, అక్కడ ఉన్నటువంటి రైతులను మళ్ళీ ఇవాళ హైకోర్టుకి ఇవాళ కనీసము వాళ్ళను ఆ కేసును పంపించిన దాఖలాలు లేవు. ఎందుకంటే ఇవాళ కోర్టుకు వెళితే ఎక్కడ లగచర్లలో ఉన్నటువంటి రైతులకు బెయిల్ వస్తుందని చెప్పేసి ఈ ప్రభుత్వం కక్షపూరితంగా ఇవాళ వ్యవహరిస్తూ కనీసం ఇవాళ కోర్టుకు ఇవాళ చూపెట్టలేనటువంటి పరిస్థితి తీసుకొస్తా ఉన్నది. అయినా ఇవాళ లగచర్లలో ఉన్నటువంటి రైతులకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటూ ఇవాళ నువ్వైనా ఇవాళ ఏదైతే రాజ్యాంగాన్ని కాపాడాల్సినటువంటి రాజ్యాంగం యొక్క నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారు ఎన్నో సూచనలు చేసిర్రు. వారి మనసు ఇవాళ ఆ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా, వారికి జ్ఞానం కలిగే విధంగా మనకు దేశానికి ఆదర్శంగా ఉన్నటువంటి అంబేద్కర్ గారు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా మీరు చూడండి అని చెప్పి వారికి ఒక వినతి పత్రం ఇస్తా ఉన్నాం. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలో, ప్రతి కాన్స్టిట్యున్సీలో ఇవాళ వినతి పత్రాన్ని ఇచ్చినాం. ఈ మేరకైనా ఏమాత్రం ఈ యొక్క అంబేద్కర్ పైన గౌరవం ఉన్నా ఇవాళ రాజ్యాంగం యొక్క హక్కులను కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇవాళ బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి తెలియజేస్తూ ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం.